హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో మంచి మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఈ టిప్స్ లాస్ట్ వరకు చూసేసి ఏ టిప్ అయితే మీకు నచ్చిందో కామెంట్ చేయడం అలాగే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ వన్ చూద్దాం. ముందుగా కొంచెం పసుపుని తీసుకొని అందులోనికి కోకోనట్ ఆయిల్ని అప్లై చేసేసి ఆ రెండింటిని మిక్స్ చేసి ఇలా బిర్యానీ ఆకుపైన అప్లై చేసేసుకోవాలి. ఇలా బిర్యానీ ఆకుపైన ఎందుకు అప్లై చేస్తున్నానంటే మనకి ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు కానీ లేకపోతే ఇంట్లో దోమలు అలా ఉన్నప్పుడు కానీ ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. స్టార్టింగ్లో కొంచెం కాల్ చేసేసి ఆ తర్వాత మనం ఆర్పేసిన తర్వాత దీన్ని ఒక సైడ్ కార్నర్లో పెట్టేసామంటే మనకి ఆ స్మెల్కి దోమలు అనేది అసలు రావండి. అలాగే జలుబు చేసినా కానీ రిలీఫ్గా అనిపిస్తుంది. పసుపు యాడ్ చేయడం వల్ల మనకి ఆ స్మెల్ పీల్చుకున్నా కానీ జలుబు చేసినప్పుడు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం ఎండుమిర్చిని ఇలా తాలింపుకైతే సైడ్ పెట్టుకుంటూ ఉంటాం కదా, కొన్ని రోజులకి అవి బూజుగా లేకపోతే అందులో బ్లాక్గా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒక కడాయిలోనికి వేసేసుకొని కొంచెం వేడి చేయాలండి. ఇలా వేడి చేయడం వల్ల అక్కడక్కడ చెమ్మ ఉన్నా కానీ మనకి డ్రై అయిపోతుంది. ఇలా కొంచెం వేడి చేసేసి మనం స్టోర్ చేసుకున్నామంటే మనకి టూ ఇయర్స్ వరకు కూడా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి మిరపకాయలు అయితే. ఎక్కువ ఫ్రై చేయొద్దు, కొంచెం లైట్గా మనం ఫ్రై చేసుకున్నామంటే చాలు. చూసారు కదా, ఈ విధంగా వీటిని కొంచెం చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ చూద్దాం. టిప్ అయితే కంటి చూపుతో బాధపడే వాళ్ళకైతే టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ నేను కొంచెం మునగాకు అలాగే కరివేపాకును తీసేసుకొని వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని వన్ అవర్ పాటు ఫ్యాన్ కింద ఉంచుకున్న తర్వాత ఎండ తగిలే ప్లేస్లో పెట్టేసుకున్నామంటే వన్ డే మొత్తము ఇవి పూర్తిగా డ్రై అయిపోతాయి. ఆకులు అయితే డ్రై అయిన ఆకుల్ని మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం జల్లించుకున్నామంటే అందులో ఏమైనా నలకల్లాగా ఉంటాయి కదా, అవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఆకు అందుబాటులో ఉందనుకుంటే వీక్లీ వన్ టైం ఫ్రై లాగా చేసేసుకొని కూడా తినచ్చండి. అందుబాటులో లేని వాళ్ళకి ఇలా పౌడర్ లాగా చేసేసుకొని వీక్లీ వన్ టైం ఇలా వాటర్లో తాగేసామంటే మనకి కంటి సమస్యలు అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. కరివేపాకును ఇలా స్టోర్ చేసి చూడండి, వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నాను కదా. అవునండి, ఇలా మీరు స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులు ఉన్నా కానీ ఫ్రెష్గా ఉంటుంది. ఆకును వాష్ చేసుకునేటప్పుడు రెమ్మల్లాగానే మనం వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా మొత్తం తుంచేసిన తర్వాత మనం వాష్ చేసుకున్నామంటే అక్కడక్కడ చెమ్మ ఉండిపోతుంది. ఎంత జాగ్రత్తగా స్టోర్ చేసుకున్నా కానీ మనకి అది కుళ్ళిపోయే ఛాన్స్ ఉంది. అలా కాకుండా ఉండాలంటే రెమ్మలతో సహా మీరు వాష్ చేసుకొని డ్రై అయ్యేంత వరకు వన్ అవర్ పాటు ఫ్యాన్ కింద ఉంచేసుకున్నామంటే తొందరగా డ్రై అయిపోతుంది. ఆకుకి ఆకుకి గ్యాప్ ఉంటుంది కదా, అలా ఉండడం వల్ల మనకి తొందరగా డ్రై అయిపోతుంది. ఆ తర్వాత ఇలా ఆకుల్ని మొత్తం తుంచేసుకొని ఒక టిష్యూ పేపర్ ఏ బాక్స్లో అయితే మనం స్టోర్ చేసుకుంటామో అందులోనికి ఒక టిష్యూ పేపర్ని వేసేసుకొని కింద రైస్ వేసేసుకోవాలి. వేసుకోవడం వల్ల ఆకులో కొంచెం చెమ్మ ఉన్నా కానీ అలాగే మనం ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా కానీ ఫ్రిడ్జ్ వాటర్ అందులోకి వెళ్ళిపోయినా మనకి ఈ రైస్ వేయడం వల్ల మొత్తం తడి మొత్తాన్ని పీల్చేసుకుంటుంది. ఈ రైస్ అనేది చాలా బాగా యూజ్ అవుతాయండి. అందులోనికి వేసేసుకున్నామంటే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది.
సో ఈ టిప్స్లో ఏ టిప్ అయితే మీకు నచ్చిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. Thank you for watching.